సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యాన్ని సిద్ధిర్భవతు మే సదా. ఈ శ్లోకాన్ని మనందరం పఠించడం సందర్భానికి తగ్గట్టుగా ఉద్యాపక ఎమ్మెల్సీ భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న విద్యాధికుడు, విద్యావేత్త, సామాజిక సేవా దురంధరుడు మల్కా కొమురయ్య గారిని స్మరించుకున్నప్పుడు కరీంనగర్లోని బంధన్పల్లి గ్రామంలో పంతొమ్మిది వందల యాభై తొమ్మిది సంవత్సరం అక్టోబర్ ఒకటిన లక్ష్మమ్మ వెంకటయ్య గారికి కుమారుడుగా జన్మించిన కొమురయ్య పేద వ్యవసాయ కుటుంబానికి చెందినవారు. ఎలాంటి విద్యా ప్రోత్సాహం లేకున్నా తను జన్మించిన గ్రామం నుండి మైళ్ల దూరంలో ఉన్నత విద్యను అభ్యసించి ఆర్థిక పరిస్థితులు సహకరించకున్నా పట్టుదలతో ఉస్మానియా యూనివర్సిటీలో సివిల్ ఇంజనీరింగ్ పట్టా పుచ్చుకుని పట్టుదలకు, క్రమశిక్షణకు మారుపేరుగా నిలిచారు. విద్య రానివాడు వింత పశువు అనే నానుడిని చెరపి వేయాలన్న సదుద్దేశంతో వరుసగా విద్యాలయాలను ఏర్పాటు చేసే క్రమంలో Pallavi group of schools, Delhi public schools లాంటి ఉన్నతమైన విద్యను అందించే సంస్థలను తీర్చిదిద్దారు. తను చదువుకున్న విద్యను అందరికీ పంచాలన్న గురుతర బాధ్యతతో ఎప్పటికప్పుడు విద్యారంగంలోని కొత్త వరవడికి నాంది పలుకుతూ దేశంలోనే అత్యున్నత విద్యాసంస్థల్లో ఒకటిగా తన విద్యాసంస్థలను నిలిపారు. ఇప్పటికే దాదాపు ఇరవై వేల మంది విద్యార్థులను దేశ భవితకు మంచి పౌరులుగా అందించడమే కాక వారి సంస్థలో విద్యనభ్యసించిన వేల కొలది విద్యార్థులు ఉన్నత స్థాయిలో దేశానికి సేవనందిస్తున్నారు. విద్యను పవిత్ర యజ్ఞంగా భావిస్తూ ఎంతోమందికి ఉపాధి కల్పిస్తూ లక్షలాది మందికి ఆదర్శ గురువుగా నిలుస్తూ నేడు అదే విద్యారంగానికి అనుబంధంగా కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ జిల్లాల ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీలో విజయకేతనం ఎగురవేయగలరన్న ఆత్మవిశ్వాసం మనందరిలో ఉంది. కేవలం విద్యారంగానికే కాకుండా కొమురయ్య గారు సివిల్ ఇంజనీరింగ్లో నైపుణ్యాన్ని ప్రదర్శిస్తూ రాజధాని నగరానికి ఐకానిక్ హార్మోన్లుగా నిలుస్తున్న మినర్వా కాంప్లెక్స్, ఎమ్మెల్యే క్వార్టర్స్ లాంటి బిల్డింగులు ఎన్నో నగరానికి అందించారు. శాలివాహన కన్స్ట్రక్షన్ గ్రూప్కి చైర్మన్గా, శాలివాహన పవర్ కార్పొరేషన్కి డైరెక్టర్గా, శాలివాహన గ్రీన్ ఎనర్జీ లిమిటెడ్కి ఫౌండర్గా ఎన్నో బాధ్యతాయుతమైన పదవులకు న్యాయం చేస్తూ సామాజికంగా ఎంతో మంది పేద విద్యార్థులకు ఉచిత విద్యను అందిస్తూ ప్రసాద్ ఆసుపత్రుల ఆధ్వర్యంలో ఆరోగ్య శిబిరాలు నిర్వహిస్తూ సమాజానికి దిక్సూచిగా నిలుస్తున్నారు మన కొమరయ్య సార్. అలాంటి ఉన్నతమైన వ్యక్తిత్వం కలిగిన లెజెండ్ రేపు జరగబోయే ఎమ్మెల్సీ ఎన్నికల్లో విజయాన్ని సాధిస్తూ తెలంగాణ రాష్ట్ర విద్యారంగంలో పెను మార్పులకు శ్రీకారం చుడతారన్న ఆశ పలువురిది. అన్ని రంగాల్లోనూ స్వశక్తితో, విజ్ఞాన యుక్తితో విజయం సాధించిన కొమురయ్య సార్ రాబోయే ఎమ్మెల్సీ ఎన్నికల్లో దిగ్విజయం సాధించాలని మనసు పూర్వకంగా మనమందరం కోరడమే కాకుండా సహకరిద్దాం. తాజా సమాచారం కోసం ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నోటిఫికేషన్ల కోసం గంట సింబల్ ఆన్ చేసి పెట్టండి.